మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఇరవై ఏడో వచనం.
వ్యభిచారం చేయొద్దని
వేబ వ్యభిచారము చేయవద్దని చెప్పబడిన మాట పాత నిబంధనలో వ్యభిచారం చేయవద్దని చెప్పారు కదా అని అంటూ నెక్స్ట్ ఏమంటున్నాడు చూడండి.
చెప్పబడిన మాట విన్నారు కదా. నేను మీతో చెప్పినది ఏమనగా,
నేనంటే ఎవరక్కడ? ఏసయ్య. ఏసయ్య మీతో చెప్పేది ఏంటంటే
ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారం చేసినగును.
చూసారా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో పాపం చేసినట్టే. సిస్టర్స్ వినండి, ఇది ఓన్లీ బ్రదర్స్కే అనుకుంటున్నారా? అంటే సందర్భంలో దేవుడు పురుషుల గురించి చెప్పాడు కాబట్టి ఇది ఓన్లీ బ్రదర్స్కే అనుకుంటున్నారా? నువ్వు స్త్రీవైనా సరే, నువ్వు పురుషుడివైనా సరే, ఒక స్త్రీనైనా ఒక పురుషుడినైనా నువ్వు మోహపు చూపు చూసిన యెడల తక్షణమే ఆ స్త్రీతో ఆ పురుషుడితో నువ్వు వ్యభిచారం చేసినట్టే నీ హృదయంలో. అలా చేస్తే దేవుడు ఏమంటాడు తెలుసా? కింద వచనాలు చదవండి ఇంటికి వెళ్ళాక. చాలు చాలు చాలు, సమయం లేదు. నీ కుడి కన్ను తప్పు చేస్తే దాన్ని తీసి పారవేయి. నీ దేహమంతా నరకంలో పడిపోవడం కన్నా నీ దేహంలో ఒక అవయవం లేకపోవడం నీకు మంచిదే. ఎంతమంది ఉన్నారు అలాంటి వాళ్ళు? అయ్యో నా కళ్ళు పాపాన్ని చూస్తున్నాయి, ఈ పాపిష్టి కళ్ళ వల్ల నేను నరకానికి వెళ్ళిపోవడం కన్నా ఈ కళ్ళు తీసేసుకొని నేను ఆ దేహంతో పరలోకం వెళ్తాను అన్న వాళ్ళు ఉన్నారా? ఉంటే వాళ్ళ లిస్ట్ ఇస్తారా? నీతిమంతుడు ఒక్కడునూ లేడు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. పరిశుద్ధమైన జీవితం నీ దగ్గర ఉండాలి. శ్రమల్ని ఎదుర్కోవడానికి ధైర్యంతో విశ్వాసంతో నువ్వు ఉండాలి. ఈ రోజు అనేక భయంకరమైన స్థితిలోకి నువ్వు వెళ్ళిపోతున్నావు. రాను రాను దిగజారిపోతున్న జీవితాలు ఇక్కడ చాలా ఉన్నాయి. ఆ దిగజారిపోవడానికి కారణం ఏంటో తెలుసా? పాపం. ఆజ్ఞ అతిక్రమమే పాపము. నా ప్రియ సహోదరి సహోదరుడు, దేవుడు హెచ్చరిస్తున్నాడు ఈ రాత్రి. ఒక బిచ్చగత్తె చేత హెచ్చరిస్తున్నాడు దేవుడు ఈ రాత్రి. నువ్వు గనక మార్చుకోగలిగితే, నీ ప్రవర్తన మార్చుకోగలిగితే, నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకోగలిగితే, శరీర కోరికలు జయించే శక్తిని దేవుడు మీకు దయచేయునుగాక. ఆ పాపిష్టి పనుల వల్ల నీ భర్తకు అన్యాయం చేస్తున్నావు, నీ భార్యకు అన్యాయం చేస్తున్నావు, నీ పిల్లలు అన్యాయం అయిపోతున్నారు, దేశం కాని దేశంలో సర్వనాశనం అయిపోతుంది నీ జీవితం. బాని